కీర్తన 91 కీర్తన 11వ మాట చూడండి.
నీ మార్గములన్నిటిలో
91 Psalms, 91 Psalms 11th and 12th. Keerthana 91 11, 12. Bible పరిశుద్ధ గ్రంథాలు ఉన్న వారందరూ దయచేసి తెరవలసిందిగా ప్రభువును కోరుతున్నాను. ఈ మాట గొప్ప మాట. హల్లెలూయా. కీర్తన 91 కీర్తన 11, 12 చదవండి దయచేసి.
నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు
నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన ఇందును గూర్చి
ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును.
తన దూతలకు ఆజ్ఞాపించును.
నీ పాదములకు రాయి తగులకుండా
నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను
వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు.
వారు తమ చేతుల కింద నిన్ను చేతుల మీద ఎత్తి పట్టుకొందురు.
నిన్ను తన
హల్లెలూయా. ఇక్కడ 11వ వచనం మనం గమనించినట్లయితే చూడండి, ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. హల్లెలూయా. ఈ మాట చూద్దాం. ఈ వచనంలో ఈ మాట ఉంది, ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును, వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. హల్లెలూయా. మహోన్నతుని చాటన నివసించువాడు ఏంటంట, దేవుడిచ్చే కాపుదలను గూర్చి ధ్యానిస్తుంటాడు. అందుకే కీర్తనకారుడు ఇక్కడ రాశాడు 9వ కీర్తనలో, ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. మాట చదువుతున్నప్పుడు నిజంగా దేవుడు తన దూతలను ఏం చేస్తున్నాడంటే ఆజ్ఞాపిస్తున్నాడు. హల్లెలూయా. దూతలు ఎలాంటి తెలుసా? దూతలు సెరాపులు కెరూబులు ఆ పరలోకంలో పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానాలు జరిగిస్తున్నారు. కొనియాడుతున్నారు. ఎవరినంటే దేవుణ్ణి, సర్వోన్నతున యేసైన గూర్చి దూతలు ఏం చేస్తున్నాయి? పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు. అందుకే ఈ లోకంలో ఉన్నప్పుడు మనం కూడా దేవుని స్తుతిస్తే ఆ పరలోకంలో మనం ఈజీగా దేవుని స్తుతించగలం. ఒకవేళ ఈరోజు దేవుని సన్నిధిలో కీర్తించకపోతే, ఆ నామాన్ని ఘనపరచకపోతే, నీకు అలవాటు లేకపోతే నువ్వు ఆ పరలోకంలో దేవుని కీర్తించవు. అందుకే ప్రభు నేర్పిస్తున్నాడు, ఈ లోకంలో ఉన్నప్పుడే దేవుని ఏ విధంగా కీర్తించాలో, ఈ లోకంలో ఉన్నప్పుడు ఏ విధంగా దేవుని ఘనపరచాలో, ఆయన ఏ విధంగా మహిమపరచాలో ప్రభు మనకి ఈ లోకంలో ఉన్నప్పుడే నేర్పిస్తున్నాడు. అందుకే దూతల గురించి మాట్లాడుతున్నాడు, ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును.
నీ మార్గములు అన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. అలలో దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారముగానే ఏం చేస్తాడంట? దూతలు వారిని తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందరు. ప్రభు దూతలు ఆజ్ఞాపించాడు, నా బిడ్డలు ఏం చేయమన్నాడు? చేతులతో ఎత్తి పట్టుకోండి. హల్లెలూయా. అలా అంటే దూతలుగా ఆజ్ఞాపిస్తున్నాడు. ఇప్పుడు దూతలు ఎవరో తెలుసా? మనకు పరిచారకులు. జాగ్రత్తగా గమనించండి, దూతలు ఎవరో తెలుసా? మనకు పరిచర్య చేసేవారు. అంటే మనకు కష్టం రాకుండా, బాధ రాకుండా, లేకపోతే ఇబ్బందులు కలగకుండా, మన పాదాలకు రాయి తగలకుండా దూతలు మనల్ని ఏం చేస్తున్నారు తెలుసా? ఎత్తి పట్టుకుంటున్నాయి. అందుకే అంటున్నాడు చూడండి, నీకు అపాయమే. 11వ వచనంలో నీ పాదములకు, చదవండి దయచేసి, 12th,
నీ పాదములకు రాయి తగులకుండా
రాయి తగలకుండా వారు నిన్ను
వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు.
తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. ముఖ్యంగా దూతలకి దేవుడు ఏం ఆజ్ఞాపించాడు తెలుసా? నా సేవకుల్ని ఏం చేయండి, రాయి తగలకుండా వారిని ఎత్తి అంటే వారికి ఏ అపాయం కలగకుండా కాపాడమని దూతలకు ఆజ్ఞాపించాడు. ఈరోజు మీ ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడు, ఈ వాక్యం వింటున్న ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిజంగా దేవుని బిడ్డలుగా మనలకు దేవుడు ఎలాంటి గొప్ప ధన్యతనిచ్చాడంటే, దూతలు వచ్చి నిన్నేం చేయబోతున్నాయి? కాపాడబోతున్నాయి. అలా దేవుడు కాపాడుతున్నాడు. దూతల ద్వారా దేవుడు నిన్ను కాపాడుతున్నాడు. మన పాదాలకు రాయి తగలకుండా మళ్ళీ ఎత్తి పట్టుకుంటున్నాయి దూతలు. ఈ మాట చదువుతున్నప్పుడు ఎంత ఆశ్చర్యమో. నిజంగా ప్రభు ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే ఆయన మీద పూర్తిగా ఆధారపడి ఉంటారో, ఆయన మీద పూర్తిగా విశ్వాసంతో ఉంటారో వారిని దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదిస్తాడంటే మన పాదాలకు రాయి తగలకుండా మళ్ళీ ఎత్తి పెట్టుకుంటాడు. కునుకక నిద్రపోక మళ్ళీ ఏం చేస్తాడంటే ఆయన కాపాడుతూనే ఉంటాడు. ఎన్ని ప్రమాదాలు సంభవిస్తున్నా, ఎన్ని ఆపద, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు సంభవిస్తున్నా మనకు ఎలాంటి అపాయము కలదు. ఎందుకంటే దూతలకు ఆజ్ఞాపించాడు, నా బిడ్డలు నువ్వు ఏ అపాయము రాకుండా వారిని కాపాడమని. హల్లెలూయా. అందుకే ప్రభు కొన్నిసార్లు భయంకర పరిస్థితులను మనం తప్పించాడు. యాక్సిడెంట్ అయింటుంది కానీ యాక్సిడెంట్లు మనకి ఏం అపాయం కలగదు. కొన్నిసార్లు భయంకరమైన యాక్సిడెంట్లు, రకరకాల ప్రమాదాలు జరిగి ఉంటాయి కానీ మనకింత చిన్న కూడా గాయం తగలదు. ఎందుకు అంటే దూతలు మనం పట్టుకో ఉంటారు, ఎత్తి పట్టుకున్నారు. గడిచిన దినాల సంవత్సరాల్లో మా బంధువులు వాళ్ళు మధ్యాహ్నం ఇక్కడ నుంచి హైదరాబాద్కి వెళ్తున్నారు. మధ్యాహ్నం సమయము, ఆ సమయం చిన్నగా వర్షం పడుతుంది.
వర్షం పడుతుంది, సరే హైదరాబాద్ పోవాలి, ఎందుకంటే రాత్రి చీకటి అవుతుంది, లేట్ అవుతుందని మధ్యాహ్నం వారు భోంచేసి బయలుదేరారు. పాస్టర్ గారు ప్రార్థన చేసి పంపించారు. వారు వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసి పంపించారు. చిన్నగా డ్రిజ్లింగ్ లాగా చిన్నగా వర్షం కురుస్తుంది, ఎక్కువ కాదు చిన్న కురుస్తుంది. అయితే వెళ్తున్నారు వెళ్తున్నారు, నంద్యాల దాటిన తర్వాత, నంద్యాల కంటే ముందు వెనకనో మధ్యలో అక్కడ ఏమైందో తెలియదు కానీ ఆ స్కిడ్ అయ్యింది. వర్షం చిన్నగా వస్తుంది, స్కిడ్ అయింది. ఆ ఇన్నోవా కారు మొత్తం 3 పల్టీలు కొట్టింది ప్రియదేని. 3 పల్టీలు కొట్టింది. అక్కడున్న ప్రజలు, పక్కన చుట్టుపక్కల ఉన్న వారు అందరూ చాలా ఆశ్చర్యపోయారు, భయపడ్డారు. ఖచ్చితంగా వీరందరూ ఇన్నోవాలు ఉన్న వారందరూ చనిపోయి ఉంటారు అని అనుకొని అక్కడ గుంపులంతా వచ్చేసారు అటు ప్రాంతానికి. అది పల్టీలు 3 పల్టీలు కొట్టి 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 ఒక చోటున ఆగిపోయింది. చూస్తే నిజంగా ఎంత అద్భుతమైన విషయం అంటే ఎవ్వరికి ఏమీ కాలేదు ప్రియదేవుని బిడ్డ. నిజంగా దూతలు అట్లా వారిని ఏం చేసింటారు, పట్టుకున్నారు. వారి పాదాలకు రాయి తగలకుండా వారు ఎత్తి పట్టుకుంటే ఎంత ఒక్కరికి కూడా ఏమీ కాలేదు. నిజంగా అందులో ఇద్దరు పిల్లలు యవనస్తులు ఆ గ్లాస్లో నుంచి బయటికి, అంటే ఆ గ్లాస్ పగిలి ఆ గ్లాస్ నుంచి బయటికి పడ్డారు. కానీ వారికి ఏం కాలేదు, ఇప్పటి వరకు అద్భుతంగా ఆరోగ్యంగా ఉన్నారు. ఎందుకు విషయాన్ని చెప్తున్నానంటే దూతలకు దేవుడు ఆజ్ఞాపించాడు. అందుకే ఈరోజు అంశం ఏంటంటే తన దూతలు మనకేం చేయడానికి వచ్చారంట, పరిచర్య చేయడానికి వచ్చారు. ఈ మాట చదువుతుంటే ఈ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. మార్గాలలో దేవుడు మనకు సాయం చేస్తున్నాడు. మనకు ప్రమాదాలు కలగకుండా, ఆపదలు కలగకుండా దేవుడు ఏం చేసి తన దూతలను ఆజ్ఞాపించి ఉన్నాడు. హల్లెలూయా. ఈ మాట చదువుతున్నప్పుడు నిజంగా ఎన్నోసార్లు ఇలాంటి సిచ్యువేషన్ కూడా మనం వెళ్ళి ఉంటాం. ఇలాంటి భయంకరమైన ప్రమాదాలు జరగకుండా దేవుడు ఎన్నోసార్లు మనం కాచి కాపాడాడు ప్రియదేని బిడ్డ. అది కొన్నిసార్లు తెలియకపోవచ్చు, కొన్నిసార్లు తెలియచ్చు, కొన్నిసార్లు తెలిసి జరగచ్చు. కానీ ప్రభు అన్ని విషయాల్లో దేవుడు ఎట్లుంటే మనకు కాపుదలగా ఉన్నాడు, కాపాడుతున్నాడు. తన రెక్కలు ఎట్లున్నాయో తెలుసా, మళ్ళీ కాపాడుతున్నాయి ప్రియదేని బిడ్డ. నిజంగా ప్రియ సోదరి, నిజంగా ప్రభు ఈరోజు నేను పాట పాడుతున్నప్పుడు, కీర్తి హల్లు అని పాట పాడుతున్నప్పుడు, మీరందరూ సంతోషంతో పాడుతున్నప్పుడు దేవుడు ఒక మాట నాతో మాట్లాడుతున్నాడు. అదేంటంటే, ఏ అపాయం వీరికి కలగకుండా నేను కాపాడుతాను. అలలు ఏ ప్రమాదం కలగకుండా నేను కాపాడుతాను ప్రభు మాట్లాడుతున్నాడు. ఎవరైతే దేవుని సన్నిధిలో సంతోషంతో ఉత్సాహంతో దేవుని ఘనపరిచారో వారిని నిత్యంగా దేవుడు కాపాడే దేవుడు, అలా నిత్యంగా వారిని సంరక్షించే దేవుడు. హల్లెలూయా. కునుకక ప్రతి నిత్యము మళ్ళీ కాపాడుతూనే ఉన్నాడు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సంగమా ప్రభు మాట్లాడుతున్నాడు. దూతలకు ఏం చేశాడంట, ప్రభు ఆజ్ఞాపించాడు. ఈ మాట చదువుతుండంటే ఒకలాంటి సంతోషం. ఈరోజు ఎప్పుడు మీరు ప్రయాణంలో వెళ్తూ ఉంటారు, లేకపోతే ఏదైనా జర్నీస్ చేస్తుంటారు, అలాంటి పరిస్థితిలో ఈ మాట ఎప్పుడు చదవండి. అలా నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును.
ఈరోజు చాలా యాక్సిడెంట్స్ ఎందుకు జరుగుతున్నాయో తెలుసా? చాలా భయంకరమైన ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయో తెలుసా? వారికి దూతలు కాపలా ఉండడం లేదు. ఎందుకంటే వారు దేవుని యందు భయభక్తులు కలిగి లేరు, దేవుని యందు విశ్వాసం ఉంచని వారు కాబట్టి దూతలు వారికి కాపుదలగా ఉండట్లేదు. సాతాను వారికి ఎప్పుడెప్పుడు యాక్సిడెంట్ చేద్దామా, ఎప్పుడెప్పుడు వారికి ప్రమాదాలకు తీసుకువెళ్దాం, ఎప్పుడెప్పుడు భయంకరమైన పరిస్థితి కూడా వాళ్ళు తీసుకువెళ్దామని సాతానుడు వాడు ఏం చేస్తుంటాడు? పన్నాంగాలు పన్నుతున్నాడు. కానీ దేవుడు మనం చెప్పాడు, ఆయన మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. ఎందుకు ప్రతిసారి కొంతమంది ప్రార్థన నాకు భయం అవుతుంది, సరే నిద్ర పడట్లేదు నాకు రాత్రిపూట్ల చాలా భయం ఉంది, దేని విషయంలో నేను భయపడుతున్నానని కొన్నిసార్లు సేవకుల దగ్గరకు వచ్చి వాళ్ళు అడుగుతూ ఉంటారు, నాకు భయం వేస్తుంది, నిద్ర పట్టట్లేదు, రాత్రంతా మేల్కొని ఉంటాను, ఏది జరిగినా నాకు భయం వేస్తుందని కొన్నిసార్లు అడిగినప్పుడు వారు ఏం చెప్తారు, సేవకులు ఏం చెప్తారు తెలుసా? ఈ 91వ కీర్తన చదవమంటారు. హల్లెలూయా. 91వ కీర్తన చదివితే మనసుకు శాంతి, నెమ్మది, నిజంగా దేవుడు మనతో ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది, దేవుడు మనకు తోడుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. హల్లెలూయా. అందుకే చూడండి, 91వ మొదటి వచనంలో మొదటి మాటలో మనం చూస్తే 91వ కీర్తన మొదటి మాట,
మహోన్నతుని చాటున నివసించువాడే,
మహోన్నతిని చాటున నివసించువాడు
సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
సర్వశక్తిని నీడను విశ్రమించువాడు.
విశ్రమించువాడు.
మహోన్నతుని చాట నివసించువాడు, సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. హల్లెలూయా. ఆయనే మనకు ఆశ్రయం. హల్లెలూయా. ఎందుకంటే మనం ఎవరి చాటున నివసిస్తున్నామో మహోన్నతిని చాటున నివసిస్తూ. ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, నువ్వు ఎవరి చాటున నివసిస్తున్నావు? నీ తల్లి చాటున నివసిస్తున్నావు. కొన్నిసార్లు అంటాం యవనస్తులుగా, కొంత యవనస్తులు అంటూ ఉంటారు, నా తల్లి చాటున. కొంతమంది సాక్ష్యాలు కూడా చెప్తుంటారు, ఆ పాప తల్లి చాటున ఎక్కడికి పోదు, తల్లి చాటున తండ్రి చాటు నివసిస్తే ప్రమాదాలే. కానీ ఇక్కడ అంటున్న ప్రభు, నీవు మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తుని నీడను విశ్రమించును. హల్లెలూయా. విశ్రమించువాడు. నువ్వు దేవుని మహోన్నతుని చాటున ఉంటే నీకు అపాయము కలగదు. అలలో ఏ అపాయము నీకు కలగ, ఏ భయము నీకు ఉండదు, ఏ దిగులు నీకు ఉండదు. ఎందుకంటే నువ్వు మహోన్నతుని చాటున నివసిస్తున్నావు. అలా దేవతలను దేవుడు ఎందుకు ఆజ్ఞాపించాడు తెలుసా? మొట్టమొదటిగా మన పాదాలకు రాయి తగలకుండా దేవుడు మళ్ళీ ఏం చేశాడు? దూతలకు ఆజ్ఞాపించాడు. రెండోదిగా మనం చూసినట్లయితే 3వ అధ్యాయం చూడు, దానియేలు గ్రంథంలో ఒక మాట ఉంది. నిజంగా మాట దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 27వ వచనంలో దేవుడు ఎంతగా వారిని ఎవరిని చెప్పగలరా? దానియేలు గ్రంథం ఎవరున్నారు, ఎవరు కనపడుతున్నారు చెప్పండి?
షడ్రక మేషాకు అబేద్నెగో. హల్లెలూయా. దానియేలు గ్రంథం అనగానే షడ్రక మేషాకు అబేద్నెగో, దానియేలు వీరందరి గురించి మనం మాట్లాడుతుంటాం. ఈ షడ్రక మేషాకు అబేద్నెగోలను కూడా దేవుడు ఏం చేశాడు? కాపాడాడు. ఎందుకంటే దూతలకు ఆజ్ఞాపించాడు. హల్లెలూయా. దూతలకు ఆజ్ఞాపించాడు కాబట్టి వారికి ఎలాంటి దూతలు కాదు, కానీ ఆ పరిస్థితిలో దేవుడే వారి మధ్యలోకి దిగి వచ్చాడు. ఆ అగ్నిగుండంలోకి దేవుడు దిగి వచ్చాడు. ఎంత అద్భుతమైన విషయం. హల్లెలూయా. అగ్నిగుండంలోకి ప్రభువే దిగి వచ్చాడు. ఆ షడ్రక మేషాకు అబేద్నెగోలు ఎట్లున్నారో తెలుసా? దేవునికి ఇష్టానుసారంగా వారు జీవించారు. దేవుడు చెప్పినట్టుగా వారు జీవించారు. దేవుని మాటకు విధేయత చూపించారు. కాబట్టి వారు ప్రమాదంలో ఉన్నారని తెలిసి వారికంటే ముందుగా యేసు ప్రభు వారు వెళ్ళారు. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. ఈరోజు మనకంటే ముందుగా ఆయన మన మధ్యలోకి మనకంటే ముందుగా ఆయన వచ్చి ఉన్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. షడ్రక మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో వేసినప్పుడు వారందరికంటే ముందుగా యేసు ప్రభు వారు ఆయన మధ్యలోకి వచ్చాడు. ఎట్లా కాపాడాలంటే వారిని కాపాడాలంటే వారికి వాసన కూడా, అగ్ని వాసనకు రాకుండా వారు ఏం చేశారంట? అంత వాసన కూడా రాలేదు. వారు ఎక్కడ ఉన్నారు? అగ్నిగుండంలో వేయబడ్డారు. ఇక్కడ వినండి, మొఖాలు తలలు పైకెత్తండి. ఇక్కడ చూడండి దయచేసి, తలలు పైకెత్తండి దయచేసి. వారిని ఎట్లా కాపాడాడో తెలుసా? వారు అగ్నిగుండంలో ఉన్నారు, వారికి అగ్ని వాసన కూడా రాకుండా వారిని కాపాడాడు. ఈరోజు ఎవరైతే ఈ మాటను నమ్ముతారో, విశ్వసిస్తారో వారి జీవితాల్లో ఆ విధంగా దేవుడు కాపాడుతాడు. ఎన్ని భయంకరమైన అవరోధాలు, ఎన్ని భయంకరమైన పరిస్థితులు వచ్చినా దేవుడు నిన్ను ఆ పరిస్థితి నుంచి గట్టెక్కేస్తాడు. దూతలు పంపి ఆజ్ఞాపిస్తాడు. దూతలు పంపి వారిని ఏం చేస్తాడు? బయటికి తీసుకుని వస్తాడు. దూతలు పంపి వారిని బయటికి తీసుకొస్తాడు. అంత గొప్పగా దేవుడు కాపాడుతాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. వారి జీవితాల్లో షడ్రక మేషాకు అబేద్నెగో మాత్రమే కాదు, దానియేలు జీవితంలో కూడా దేవుడు కార్యం చేశాడు. అగ్ని ఆ గుహలో కదా, ఏ గుహ, ఏమున్నాయి గుహలో? సింహాల గుహలో. హల్లెలూయా. ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఉంటాయి గుహ. ఆ గుహ నిండా సింహాలతో నింపబడింది. ఆ గుహలోకి ఎవరు వెళ్ళారు? దానియేలు వెళ్ళగానే అన్ని సింహాలు ఏమై మౌనంగా మారిపోయింది. ఎందుకంటే దూతలు వారికి ఆ సింహాలకి ఆజ్ఞాపించి, నువ్వు దానియేలును ముట్టకు, టచ్ చేయొద్దు అని దూతలు ఏం చేసి ఉంటే ఆజ్ఞాపించి ఉంటాయి సింహాల్ని. అలలు. అందుకే ఆ సింహాలని ఏమున్నాయి? సైలెంట్గా ఉన్నాయి. ఎన్నో సింహాలు ఉన్నాయి, చాలా ఆకలిగా ఉండొచ్చు. దానియేలు కనబడగానే వారిని ఏం సింహాలు ఏమవుతాయి? నమిలి మింగేసి. కానీ దూతలు వారికి ఏం చేస్తే మాట్లాడే సింహాలతో మాట్లాడు, వారిని ఏమీ చేయొద్దు, టచ్ చేయొద్దు అని చెప్పి. అంతే, ఆ సింహాల నోళ్ళు ఏమయ్యాయి? మూయపడ్డాయి. హల్లెలూయా. ఇక్కడ షడ్రక మేషాకు అబేద్నెగో జీవితాల్లో కూడా వాసన, అగ్ని వాసన లేకుండా దేవుడు వారిని కాపాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నిన్ను కూడా మనల్ని కూడా ఆ విధంగా దేవుడు కాపాడుతాడు.
అలాంటి అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేస్తాడు. నిజంగా ఎన్నో ఆశ్చర్య కార్యాలు ప్రభు మన జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. అలలో దేవుని మాట ఉన్నది ఉన్నట్టు ప్రకారం నువ్వు అనుసరిస్తే, ఆ మాట ప్రకారం వింటే, ఆ మాట ప్రకారం జీవిస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీకేం కావాలన్నీ కూడా ఆయన అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. రెండోదిగా ఆ దూతలు ఎందుకు ఆజ్ఞాపించాడో తెలుసా? అగ్ని వాసన రాకుండా వారిని కాపాడడానికి. అలాగే మూడోదిగా మనం చూసినట్లయితే చూడండి, యోబు గ్రంథము 5వ అధ్యాయంలో ఒక మాట ఉంది. యోబు గ్రంథం 5వ అధ్యాయం 21వ వచనం. ఎందుకు దూతలు కాపాడుతాయి?
నోటి మాటల చేత కలుగు నొప్పి
నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా
నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును.
ఆయన నిన్ను చాటు చేయును. అలా ఇప్పుడు ఎవరిని చాటు చేశాడంటే దేవుడు ఎవరిని చాటు చేశాడు? యోబుని. అర్థమవుతుందా మీకు చెప్పేది? మీకే జెంట్స్. హల్లెలూయా. ఎవరి చాటున వారిని దేవుడు చేశాడు? యోబుని. హల్లెలూయా. దేవుని చాటున చేసుకొని నోటి మాటల చేత నొప్పి కలగకుండా తగలకుండా వారిని కాపాడాడు యోబుని. ఎంతోమంది నిందలు, ఎంతోమంది అవమానాలు ఎన్ని చేసినా వాటిని గురించి ఆలోచించలేదు. చివరికి భార్య చెప్తుంది, ఇంత భయంకరంగా నువ్వు ఉన్నావే, ఇంత రోగంతో బాధపడుతున్నావు, చిల్ల పెంకులతో గీక్కుంటున్నావు శరీరాన్ని, ఇంతగానే ఉన్నావు, ఎందుకు దేవుడు దేవుడు అని ఎందుకు నువ్వు ఇంత అంటున్నావు? దేవుని దూషించి చనిపో, మరణించని ఏం చేసింది భార్య? ఏం చేస్తుంది? తన నోటి మాటల చేత ఏం చేసింది? బాధ పెట్టింది ప్రియదేవుడు. ఆ మాటలకు యోబు బాధపడలేదు. ఇక్కడ మూడోదిగా మనం చూస్తే, నీ మీద పలుకుతున్న మాటలు, లేకపోతే నీ మీద ఏదో మాటలు పలుకుతుంటే నువ్వు దాని గురించి ఆలోచన, ఎందుకంటే దేవుని దూతలు నీ ఆ మాటలు తగలకుండా నిన్ను ఏం చేసి ఉన్నాయి? కాపాడే ఉన్నాయి. ఆ మాటలు నీ మీదకి రాకుండా ఏం చేసి దూతలు నిన్ను కాపాడుతున్నాయి. ఇక్కడ యోబు జీవితంలో అదే జరిగింది. సొంత భార్య, ఎన్నో సంవత్సరాలు అయింది, 10 మంది పిల్లలు అంటే మీరు ఒకసారి ఆలోచించండి, ఎన్ని సంవత్సరాలు ఆయనతో కాపురం చేసింటే 10 మంది పిల్లలు పుడతారు. ఇంకా ఆమె ఆయనతో జీవితం కాపురం చేస్తుంది, ఆమెతో సహవాసం చేస్తున్నారు. అయితే ఇన్ని సంవత్సరాలు ఆయనతో ఉండి కూడా తన భార్య ఏం చేస్తుంది తెలుసా? భర్తను ఏం చేస్తుంది? యోబును దూషిస్తుంది. దేవుడు దేవుడు అని ఎందుకంటావు? దూషించి చనిపో, ఏం ప్రయోజనం? అన్నీ పోయాయి, పిల్లలు పోయారు, 10 మంది పిల్లలు పోయారు, లేకపోతే నీ చుట్టూన్న వారందరినీ నిన్ను విడిచిపెట్టారు, లేకపోతే నీకున్న నీ ప్రాణ స్నేహితులు, ప్రాణంగా ప్రేమించే స్నేహితులు నిన్ను విడిచిపెట్టిపోయి, నీ బంధువులు రక్త అందరూ విడిచిపెట్టిపోయారు. చివరికి నీ శరీరంలో రోగం వచ్చింది, ఇంత భయంకరమైన పరిస్థితి అనుభవిస్తున్నావు, దేవుని దూషి చనిపో అనగానే ఆ మాట యోబుకి వినపడలేదేమో.
వినిపించిన ఆ మాటను పట్టించుకోలేదు. ఎందుకంటే దేవుని దూతలు ఆ మాటలకు నొప్పి తగలకుండా వారిని యోబుని కాపాడారు. హల్లెలూయా. నిజంగా ఇక్కడ దూతలు ఏం చేసే కార్యాన్ని చేశాయి. ఆ మాటలు నొప్పి తగలకుండా వారి మనసు ఎట్లుందో తెలుసా? దేవుని వైపు చూస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. అక్కడ ప్రియ బిడ్డ, ప్రియ సోదరి, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దూతలను దేవుడు ఏం చేశాడంట? ఆజ్ఞాపిస్తున్నాడు. ఈరోజు దేవుని మందిరంకి వచ్చి ఉన్నావు, దేవుడు నిన్ను కూడా నీకు ఎలాంటి అపాయము, ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి కష్టాలు కలగకుండా తన దూతలను దేవుడు ఆజ్ఞాపించి ఉన్నాడు. మనకు అపాయం కలగకుండా, మన పాదాలకు రాయి తగలకుండా మళ్ళీ ఆయన ఏం చేస్తున్నాడు? ఎత్తి పట్టుకుంటున్నాడు. అలలు. అందుకే ఇక్కడ మనం చూస్తే కీర్తనలో మనం 91 కీర్తనలో ఒకసారి చదువుదాం. 12వ అధ్యాయం 12వ వచనం చూడండి, 12వ మాట.
నీ పాదములకు రాయి తగులకుండా
కీర్తనలు, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను
వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు.
తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు.
నీవు సింహములను నాగుపాములను తొక్కెదవు,
నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అనుగద్రొక్కెదవు.
కొదమ సింహములను భుజంగములను అనుగద్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను తప్పించెదను.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. హల్లెలూయా. నువ్వు యేసయ్యని ప్రేమిస్తే దేవుడు అన్నీ కూడా తప్పిస్తాడు. ఇందాక మనం విన్న మాటలు, వారి బిడ్డలందరూ కూడా దేవుణ్ణి ఎంతగానో ప్రేమిస్తున్నారు కాబట్టి అన్ని విషయాల్లో దేవుడు అన్నిటి నుండి వారిని తప్పిస్తూ వస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామం ఎరిగినవాడు గనుక నేను అతనిని ఘనపరచెదను. హల్లెలూయా. దేవుని నామాన్ని ఎప్పుడైతే ఘనపరుస్తామో, ఆయన్ని ఘనపరుస్తామో, ప్రభు మనల్ని ఘనపరుస్తాడు ప్రియ దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, దూతలు మళ్ళీ ఏం చేస్తాయి? మన పాదాలకు రాయి తగలకుండా మన మార్గములంతటిలో, మన వెళ్ళే మార్గాలంతటిలో మన కాపుదలగా మన ఉంటాయి. హల్లెలూయా. అందుకే అన్నాడు పైన వచనం మనం చూస్తే, నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను అపాయమును యొద్దకు రారు. అలలు చీకటిలో సంచరించు తెగులకైనను, మధ్యాహ్నందు పాడు చేయు రోగమునకైనను భయపడకుందువు. హల్లెలూయా. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను నీవు భయపడవు. ఎందుకో తెలుసా? దేవుడు తన దూతలను ఆజ్ఞాపించున్నాడు మన యొద్దకు వెళ్ళమని, మళ్ళీ కాపాడమని. హల్లెలూయా. ఇక్కడ ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దూతలతో నువ్వు కాపాడబడాలి అంటే, దూతలు వచ్చి నిన్ను కాపాడాలంటే నువ్వేం చేయాలి? ఏం చేయాలి?
ఏం చేయాలమ్మా? దేవుని ప్రేమించాలి, ఆయన మాట ప్రకారం జీవించాలి, ఆయనకు లోబడాలి, ఆయనకు విధేయత చూపిస్తే దేవుడు దూతలకు ఆజ్ఞాపిస్తాడు. అంటున్నాడు యెహోవా, చూడండి, నీకు అపాయమేమీ రాదు. 9వ వచనం, యెహోవా నీవే నాకు ఆశ్రయమని నీవు మహోన్నతమైన దేవునికి నివాస స్థలముగా చేసి ఉన్నాడు. 11వ వచనం, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. హల్లెలూయా. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు దూతలకు ఏం చేశాడంటే ఆయన ఆజ్ఞాపించాడు. అందుకే లోతు కుటుంబాన్ని కూడా దేవుడు రక్షించడానికి తన దూతలు పంపాడు. ఈరోజు ప్రియ దేవుని సంగమా, నిన్ను కాపాడడానికి తన దూతలు పంపిస్తాడు. హల్లెలూయా. మేము మనుషులు ఆ రోజుల్లో అయితే ఆ విధంగా జరిగింది, ఈరోజు కూడా అదే జరుగుతుంది. హల్లెలూయా. దూతలు కొన్నిసార్లు మనకు కాపాడడానికి పంపిస్తాడు. ఎప్పుడో తెలుసా? ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తావో, ఎప్పుడైతే దేవుని మాట వింటావో, దేవునికి విధేయత చూపిస్తావో, ఖచ్చితంగా దూతలు పంపించి దేవుడు నిన్ను కాపాడుతాడు. లోతు కుటుంబాన్ని అట్లనే చేశాడు ప్రభు. ఆ కుటుంబాన్ని కాపాడడానికి తన దూతలు పంపించాడు. ఆడ సొదొమ గొమొర్రా పట్టణాలు కాలిపోతున్నాయి, భయంకరంగా కాలిపోతున్నాయి. అయితే లోతు కుటుంబము ఏమవుతుంది? వస్తుంటే తన దూతలు వెళ్ళి వారి చేతులు పట్టుకొని ఏం చేశారంటే వారికి బయటికి తీసుకోవచ్చు. అంటే ఎంత అద్భుతమైన కార్యాలు దేవుడు చేశాడు. లోతు కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు, వారందరూ రక్షించబడాలనే ప్రభు ఉద్దేశమైంది. ఆ వాటిని రక్షించడానికి అగ్నిగుండంలో ఆ భయంకరమైన సొదొమ గొమొర్రా పట్టణాల్లో ఆ కలుగుతున్న భయంకరమైన నాశనాన్ని నుండి తప్పించడానికి తన దూతలను ఆజ్ఞాపించాడు. దూతలు పంపించి వారి చేతులు పట్టుకొని బయటికి లాగాడు. ప్రియదేవుని బిడ్డ, ఎంత గొప్ప దేవుడు ఒకసారి ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు మన పరిస్థితులు మన జీవితాల్లో ఆ విధంగా పైకి లాగుతాడు ఆయన. ఆ పరిస్థితుల నుంచి బయటికి తీసుకువస్తాడు. దూతలు పంపించి మళ్ళీ రక్షిస్తాడు. ఏదో ఇది వినడానికి చదువుకోవడానికి ఈజీగా ఉంది అనుకోవచ్చు, లేదు, నిజంగా ప్రియ సోదరి ప్రియ సోదరుడు ఖచ్చితంగా దూతలను ఆజ్ఞాపిస్తాడు మనం కాపాడడానికి. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, లోతు కుటుంబం ఏమైంది? అయితే లోతు రక్షించాలని ఆశ కలిగి ఉంది, కానీ లోతు భార్య ఏం చేసింది? వెనుక తిరిగి చూసి. ఈరోజు చాలామంది స్త్రీలు ఆ విధంగా ఉన్నారు, పైకి భక్తిగా లోపల దేవుని శక్తిని లేని వారిగా. వాక్యాన్ని వింటారు, వినుట మట్టుకు వింటారు, కానీ వారు ఆ విధంగా జీవించరు, వాటిని ఆచరించరు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ఎవరైతే ఆయన మాట ప్రకారం జీవిస్తారో, లోక ఆశలు లోకానుసరమైన మనస్సు ఎవరి హృదయంలో నుంచి తీసి వేసుకుంటారో వారి జీవితాల్లో దేవుడు కార్యం జరిగి. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు, తన దూతలను ఆజ్ఞాపిస్తున్నాడు మనల్ని కాపాడడానికి. హల్లెలూయా. ఇక్కడ ఎవరైతే ఆయన మాట ప్రకారం జీవిస్తారో, ఎవరైతే ఆయన మాట ప్రకారం నడుచుకుంటారో వారి జీవితాల్లో అన్నీ కూడా ఆశీర్వాదాలే.
ఒక్కొక్కసారి అపాయాలు వచ్చినా సంభవించినా అపాయాల నుంచి దేవుడు బయటకు తీసుకొస్తాడు. హల్లెలూయా. కొన్ని బాధలు వచ్చినా ఆ బాధల్లో నుంచి దేవుడు మనకి ఏం చేస్తాడు? సంతోషాన్ని ఇస్తాడు. కొన్నిసార్లు సమస్యలు వచ్చినా ఆ సమస్యలో విడుదల ఇస్తాడు. హల్లెలూయా. ఇక్కడ వీళ్ళు సమస్యలు రాలేదండి. షడ్రక మేషాకు అబేద్నెగో భయంకరమైన శ్రమలు, దానియేలు భయంకరమైన శ్రమలు, హల్లెలూయా, యోబు భయంకరమైన శ్రమలు, లేకపోతే లోతు, వీరందరికీ వస్తున్నాయి. అయితే వారు ఎట్లున్నారు? అందులో నుంచి దేవుడు వారిని విడిపించాడు. అది ప్రాముఖ్యమైన విషయం. హల్లెలూయా. ఆ భయంకరమైన పరిస్థితిలో నుండి దేవుడు వారిని ఏం చేశాడు? విడిపించాడు. హల్లెలూయా. విడిపించి రక్షించాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, సమస్యలు అందరికీ వస్తాయి. ఈ లోకంలో పుట్టిన ప్రతి వ్యక్తికి బాధలు వస్తాయి, శ్రమలు వస్తాయి, కష్టాలు, ఇబ్బందులు వస్తాయి. అది ఎవరైతే ఓర్చుకొని ఆ శ్రమలో సైతము దేవుని ఘనపరుస్తారో వారి జీవితాలు దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. శ్రమలు వచ్చాయని తోక ముడుచుకొని నాకు అమ్మో దేవుని మందిరంకి వస్తే నాకు ఏమి రాదు, దేవుని సన్నిధికి వస్తే మందిరానికి వస్తే కష్టాలు ఎక్కువ అవుతున్న వారు చాలామంది ఉన్నారు. నేను విన్నాను చెవులారా. ఎందుకు రాలేదు ప్రార్థన కంటే, అమ్మో దేవుని మందిరానికి వస్తే అన్ని కష్టాలే, రోగాలు శోధలు వస్తున్నాయి కాబట్టి ఎందుకు వచ్చి నేను శోధించబడాలి, ఎందుకు నాకు అపాయాలు తెచ్చుకోవాలి, ఎందుకు రోగాలు రావాలని దేవుని మందిరం రాకుండా ఉండేవాళ్ళు చాలామంది కోకలు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, సమస్యలు వస్తున్నాయని దేవుని ఏదో నిందించడం గాను దూషించడం కాదు, కానీ ఆ సమస్యలో సైతము దేవుని వైపు చూస్తూ సంతోషంతో వాటన్నిటిని భరిస్తూ ముందుకు వెళ్తే దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. వీరు సమస్యలో కూడా దేవుని స్తుతించారు. ఈ షడ్రక మేషాకు అబేద్నెగోలు చివరిగా మాట చెప్పి నేను ముగిస్తాను. ఈ షడ్రక మేషాకు అబేద్నెగోలు ఎంత అద్భుతమైన మనుషులు జీవితాన్ని కలిగి ఉన్నారంటే, దేవుడు రక్షించినా మమ్మల్ని రక్షించినా రక్షించిపోయినా మాకేం పర్లేదు, మేము మాత్రము ఆ ప్రతిష్ఠించిన ప్రతిమకు మొక్కము. హల్లెలూయా. ఒకవేళ రక్షించినా రక్షించపోయినా మమ్మల్ని ఇట్లే బూడిద చేసినా సర్లే పర్లేదు, మేము మాత్రం తాను ప్రతిష్ఠించిన ప్రతిమకు మాత్రం మేము మొక్కము. ఎంత అద్భుతమైన తీర్మానం వారు తీసుకున్నారు ప్రియదేవుడు. అందుకే వారిని రక్షించాడు. అగ్ని వాసన లేకుండా, వాసన రాకుండా వారిని కాపాడాడు. ఈరోజు ప్రభు అదేవిధంగా మనల్ని కూడా కాపాడుతాడు. హల్లెలూయా. కాపాడుతున్నాడు కూడా. హల్లెలూయా. ఇటు ప్రియ సోదరి, మళ్ళీ ఎన్నోసార్లు ప్రభు కాపాడుతున్నాడు. మన మార్గంలో అంతటిలో మన పాదాలకు రాయి తగలకుండా ఆయన కాపాడుతున్నాడు ప్రియదేవుని బిడ్డ. మనకి ఎలాంటి అపాయం కలగకుండా పగులు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను దేవుడు కాపాడుతున్నాడు. దానికి కారణం ఏంటో తెలుసా? తన దూతలను ఆజ్ఞాపిస్తున్నాడు మనల్ని కాపాడడానికి. ఎందుకో తెలుసా? మనం ఆయన ప్రేమిస్తున్నాం కాబట్టి, ఆయన మనం ప్రేమిస్తున్నాం కాబట్టి మనల్ని ఆయన కాపాడుతున్నాడు. కొన్నిసార్లు మనం ప్రేమించినా ప్రేమించకపోయినా ప్రభు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ప్రియదేని బిడ్డ, ఎంత కనికరంతో కదలాడే దేవుడు మన దేవుడు. ప్రియ సంగమా, ఇక్కడ ఒక చిన్న ప్రార్థన చేయండి ప్రియదేని బిడ్డ. అయ్యా, ఇంతవరకు నన్ను కాపాడావయ్యా, ఎన్నో భయంకరమైన పరిస్థితుల నుంచి నన్ను తప్పించావు, రక్షించావు, మా పాదాలకు రాయి తగలకుండా నన్ను కాపాడావయ్యా, నీకు వందనాలు. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా నన్ను కాపాడుతూ వచ్చావయ్యా, మీకు వందనాలని దేవుని సన్నిధిలో ప్రియదేని బిడ్డ ప్రార్థన చేయి. ఇంతవరకు నన్ను కాపాడావయ్యా, మీకు వందనాలు తండ్రి. ఇంతవరకు నన్ను సంరక్షించావు, ఎలాంటి ప్రమాదం జరగకుండా నన్ను కాపాడుతూ వచ్చావయ్యా. ఎందుకంటే మీ దూతలను మీరు ఆజ్ఞాపించారు మా పాదాలకు రాయి తగలకుండా, అందుకే దూతలు వాళ్ళు కాపాడుతున్నాయి. ప్రియదేని బిడ్డ, ఇక్కడ అందరు కలిసి రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి, ఎంతవరకు మీరు నన్ను సంరక్షించిన దేవుడు అవయ్యా, కొనుకక వాళ్ళు కాపాడుతున్న దేవుడు, కొనుకక నిద్రపోకుండా మనల్ని కాపాడుతున్న దేవా, మీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరు దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లిద్దాం. ప్రియదేని బిడ్డ, దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లిద్దాం. ఎన్నో మేలు ఉపకారాలు ప్రభు నీ జీవితంలో చేశాడు, అందును బట్టి దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లించు. నిజంగా దేవుడు గొప్ప కార్యాన్ని మన జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. అద్భుతమైన కాపుదల మనకు ఉండబోతుంది ప్రియదేని బిడ్డ. Thank you Jesus. గొప్ప దేవ, అందరూ కలిసి రెండు చేతులు ఆకాశం వైపు ఎద్దాం.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.